యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం. యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి తోమాతో ప్రభు పలికినటువంటి ఈ మాటను మనము ధ్యానం చేయబోతున్నాం. మామూలుగా క్రైస్తవ సంఘాల్లో కేవలము పునరుత్థాన పండుగ, రిజరక్షన్ సండే రోజు మాత్రమే పునరుత్థాన సంఘటనలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తారు. మహా అంటే ఒక నెక్స్ట్ వారం, ఆ తర్వాత పునరుత్థాన సంఘటనలో నుంచి దేవుని వాక్యం వినపడ్డం అనేటువంటిది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. కానీ 2015 నవంబర్ 1 నుంచి పరిచర్య ప్రారంభించినప్పటి నుంచి ప్రభువు పునరుత్థానానికి సంబంధించిన సందేశాలు కొన్ని వారాలు మనకు దయచేస్తూ ఉన్నాడు. చెప్పిన సందేశం దేవుడు చెప్పకుండా, మనం వినకుండా దేవుడు శ్రేష్టమైనటువంటి సందేశాలను మనకు దయచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో పునరుత్థాన అనుభవం, యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది అసలు మన దేవుని యొక్క పవర్ ఏంటిదో చూపిస్తుందండి. మన దేవుని యొక్క శక్తి ఏంటిది? లోకంలో శక్తి కనపరచడానికి అనేకమైన విధానాలు ఉంటాయి. ఉద్యోగంలో శక్తిని కనపరుస్తారు, అధికారాన్ని కనపరుస్తారు, డబ్బుతో, లేకపోతే రాజకీయాలతో, లేకపోతే పలుకుబడితో, లేకపోతే వాళ్ళ బ్యాక్గ్రౌండ్తో, వాళ్ళకున్నటువంటి వివిధ వాటితో ఆయా రకాలుగా కార్యాలు చేస్తారు. కానీ ఎవరైనా సరే అన్ని కార్యాలు ఫుల్ స్టాప్ పెట్టేది ఎక్కడంటే మరణం ఎదుట. మరణం ఎదుట అందరూ కూడా సైలెంట్ అయిపోతారండి. ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎంత చిన్న వ్యక్తి అయినా మరణం దగ్గర they will become dumb. వారు మూగ వాళ్ళు అయిపోతారు, వాళ్ళు నిశ్చేష్టులు అయిపోతారు. ఇంకా వాళ్ళలో ఏమాత్రం చలనము, కదలిక, పనితనం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే మరణం అంత బలమైనటువంటిది. కానీ మానవ చరిత్రలో మరణాన్ని జయించిన దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు నీవు నేను సేవిస్తున్నటువంటి యేసు ప్రభు. అందరం గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? దేవుని బిడ్డలారా, పునరుత్థానం అనేటువంటిది యేసు ప్రభు సమాధిని గెలవడం మాత్రమే కాదు, మరణాన్ని గెలవడం, మరణాన్ని గెలవడం. మరణాన్ని గెలిచిన వారు ఎవరు లేరు మానవ చరిత్రలో. మరణం ఎదుట తల వంచిన వారే తప్ప మరణం ఎదుట తల వంచి మరణములోనే ఉంటున్నారు, సమాధిలోనే ఉంటున్నారు. కానీ మన ప్రియ ప్రభు ఒక్కడే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. అందుకే పునరుత్థానం అనేటువంటిది క్రైస్తవ విశ్వాస జీవితాల్లో it is such a powerful, అది అంత శక్తివంతమైనది, అంత బలమైనటువంటిది. దేవుని బిడలారా, చాలామంది అందుకే యేసు ప్రభు చనిపోలేదు, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేలేదు అనేటువంటి మాటలు చెబుతూ క్రైస్తవ్యం మీద ఏదో బురద జల్లాలని ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవం ఏంటంటే యేసు ప్రభు మరణాన్ని గెలిచాడు అనేటువంటి 2-3 రుజువులు మీ ఎదుట ఉంచి ఆ తర్వాత నేను సందేశానికి వెళ్తాను. ఎక్కడైనా ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తి మంచిగా ఏదైనా బోధ చేసి ఎవరికైనా ప్రజలకు మేలు చేస్తే అతనికి ఒక శ్రైన్ అనేటువంటిది ఉంటుంది, లేదా అతని జ్ఞాపకార్థం ఒకటి ఉంటుంది. అక్కడ ఒక సమాధి, లేకపోతే ఒక ఆశ్రమం లాంటిది, లేకపోతే అక్కడ ఒక దేవాలయం నిర్మించబడుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క ఎముకలు, ఆ వ్యక్తి యొక్క అవశేషాలు అక్కడ ఉంటాయి, ఆ వ్యక్తి యొక్క అవశేషాలు అక్కడ ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారంటే ఆ వ్యక్తి చనిపోయిన సమాధి దగ్గర ఏదో ఒక నిర్మాణం చేపట్టి అక్కడ ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. యేసు ప్రభు ఒకవేళ చనిపోకుండా ఉంటే ఖచ్చితంగా యేసు ప్రభు సమాధి దగ్గర ఏదో ఒక గుడి ఉండు, ఏదో ఒక శ్రైన్ అనేటువంటిది ఏర్పడేది. ఎందుకు తెలుసా? యేసు ప్రభు సమాధిలో ఎముకలు ఉండింటే, యేసు ప్రభు సమాధిలో ఆయన ఆనవాళ్ళు ఉండింటే అక్కడ ఏదో ఒకటి ఉండు. యేసు ప్రభు సమాధిలో ఆనవాళ్ళు లేనే లేవు. యేసు ప్రభు సమాధిని గెలిచాడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది కాబట్టి ఏమైపోయింది తెలుసా? ఆ సమాధి ఇప్పటికీ తెరవబడిన సమాధిగానే ఉంది. హల్లెలూయా. అలాంటి ష్రైన్స్ అంటే ఆయన చనిపోయిన స్థలాన్ని ఒక పుణ్యక్షేత్రంగా చేస్తారు. పుణ్యక్షేత్రంగా చేసి అక్కడ ప్రజలు వస్తూ పోతూ ఉంటారండి. పుణ్యక్షేత్రం కాలేదు యేసు ప్రభు సమాధి. ఎందుకు తెలుసా? ఆయన సమాధిలో లేడు. ఆయన సమాధి తెరవబడినటువంటి సమాధిగానే ఉంది. ప్రపంచంలో అలా సమాధులు పుణ్యక్షేత్రమైనవి దాదాపు 50 ఉన్నాయండి, 50 ఉన్నాయి. కానీ యేసు ప్రభు యొక్క సమాధి అందులో చేర్చబడలేదు. ఎందుకు తెలుసా? యేసు ప్రభు సమాధిలో లేడు. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, కానీ మీరు పునరుత్థాన సంఘటనను గమనిస్తే పునరుత్థానంలో యేసు ప్రభు మొట్టమొదటిగా ఎవరు కనపడినారంటే స్త్రీకి కనపడ్డాడు. మగ్దలేనే మరియకు కనపడి ఆమెతో మాట్లాడి ఆమెతో చెప్తాడు, శిష్యులకు వెళ్ళి చెప్పు, నేను తిరిగి లేచాను. దేవుని బిడ్డలారా, 2025 సంవత్సరాల కిందట ఇశ్రాయేలు దేశంలో యేసు ప్రభు జీవించిన కాలంలో స్త్రీ విలువ చాలా తక్కువగా ఉండేదండి. అది వాళ్ళ యొక్క ఎన్విరాన్మెంట్లో ఆ రకంగా ఉండేది. స్త్రీ ఏదైనా చెబితే అంత విలువనిచ్చే వాళ్ళు కాదు. స్త్రీ చెప్పిన మాటకు విలువ అనేటువంటిది ఉండనే ఉండదండి. మరి యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటి ఎవరు కనపడి మాట్లాడారు? స్త్రీకే కనపడి మాట్లాడు. ఇప్పుడు ఈమె పోయి అందరికీ చెప్పింది. వాస్తవానికి అప్పుడుండేటువంటి కల్చర్ను బట్టి ఏం చేయాలి తెలుసా? ఈమె చెప్పిన మాట తప్పు, స్త్రీ చెప్పిన మాట ఎట్లా నమ్ముతారు మీరు? స్త్రీ చెప్పిన మాట మీరు పట్టుకొని యేసు ప్రభు లేచాడని చెబుతారు అని క్రైస్తవం మీద విపరీతంగా దాడి చేయాలండి. కానీ దేవునికి స్తోత్రం, అలా దాడి జరగల. ఎందుకు జరగలేదంటే ఒకటే ఒకటి, యేసు ప్రభు సమాధి గెలిచి లేచినటువంటి మాట స్త్రీకి చెప్పినా పురుషునికి చెప్పినా ఒకటే ఒకటి, యేసు ప్రభు సమాధిలో లేడు. హల్లెలూయా. నీ దేవుడు సమాధిని గెలిచాడు. నీ దేవుని యొక్క శక్తి అందరి శక్తుల కంటే అతీతమైంది, ఉన్నతమైంది. అందుకే ఇందాక మనం పాడుకున్నాం కదా, సాటి ఎవరు లేరు ప్రభు నీకు, ఎవ్వరు కూడా నీతో సమమైన వారు లేరు. ఎందుకు తెలుసా? You are incomparable in every aspect. పరిశుద్ధతలో ఆయనకు సాటి ఎవరు లేరు. ఆయన అద్భుతాలు ఆశ్చర్యకరమైన కార్యాలు చేయడంలో ఆయనకు సాటి అయిన వాళ్ళు ఎవరు లేరు. మరణాన్ని గెలిచి తిరిగి లేయడంలో ఇక ఆయన దరిదాపుల్లో కూడా ఎవరు లేరండి. ఎందుకు తెలుసా? ఆయన సమాధి పైన మరణం పైన అధికారం కలిగిన దేవుడు. అందుకే పునరుత్థాన సంఘటనలు మనం ఎక్కువగా స్టడీ చేయాలి, ధ్యానించాలి. So that our faith will be build up. మన యొక్క విశ్వాసము కట్టబడుతుంది, బలపరచబడుతుంది. మరి ఈ యొక్క పునరుత్థాన సంఘటనలో తోమాను చూచి ప్రభు పలికినటువంటి మాట మరొకసారి చదువుదామా? యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం. నీవు చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. బైబిల్లో విచిత్రమైన సెంటెన్సులు కొన్ని ఉంటాయండి. ఉదాహరణకు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, ఏమంట?
నా యొద్దకు రండి.
యాక్చువల్గా విచిత్రంగా వాస్తవం ఏముండాలి? ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా, నేను మీ యొద్దకు వచ్చి ఆ భారాన్ని తీస్తానని చెప్పాలి. భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మన్నాడు. భారం మోసుకుంటూనే నా దగ్గరికి రమ్మన్నాడు. అప్పుడే దేవుడు విశ్రాంతినిచ్చేది. నేను నా దగ్గరే ఉంటాను, నేను నా ఇంట్లోనే ఉంటాను, నేను చర్చికి రాను, నాకు బుద్ధి పుట్టినప్పుడు వస్తాను, నాకు అది ఎక్కువ ఇది ఎక్కువ అనుకున్న వాళ్ళ జీవితాల్లో దేవుడు ప్రయాసను తొలగించడు. భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, భారం మోసుకుంటూ నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తా. కానీ లోకంలో ఉండేటువంటిది ఏంటంటే, ఎవరైనా బరువు మోస్తున్నారు, వద్దు వద్దు మీరు అక్కడే ఉండండి, మేము తీస్తాంలేండి అని చెప్తాం. ఎందుకంటే అది మామూలుగా మన యొక్క రెస్పాన్స్ ఆ రకంగా ఉంటుంది. ఎవరైనా బరువు మోస్తూ ఉంటే, ఎక్కువ బరువు మోస్తుంటే వాళ్ళకు సహాయపడతాం. కానీ యేసుప్రభు ఏమంటారంటే, ప్రయాసపడి భారం మోసుకుని జనులారా అక్కడే ఉండండి, నేను మీ యొద్దకు వచ్చి మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పాలా. దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, ఆ భారం మోసుకుంటూ నా దగ్గరికి రండి, అప్పుడే నేను విశ్రాంతిని ఇస్తాను. అలాంటిదే మరొక స్టేట్మెంట్ ఇది. యేసుప్రభు ఏమంటున్నాడు? నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. చూడక నమ్మిన వారు ధన్యులు. ఈ మైకును చూసిన తర్వాతనే ఏమని నమ్ముతాం? మైకు ఉంది అని నమ్ముతాం. ఈ పుస్తకాన్ని చూచిన తర్వాత నమ్ముతాం పుస్తకం ఉందని. ఒకవేళ నేను ఇప్పుడు ఇక్కడ అన్నాను అనుకో, ఒక సింహం ఉంది ఇక్కడ అంటే మీరేమంటారు?
ఏమైపోయింది? ఇంతవరకు బాగా వాక్యం చెప్తున్నా, ఏమైపోయింది నీకు? సింహం ఉందాడా? ఎడ కనపడుతుంది అక్కడ? నమ్మం. ఎందుకు తెలుసా? అది లేదక్కడ. లేని దాన్ని మనం నమ్మమండి, చూడని దాన్ని నమ్మం, చూడని దాన్ని నమ్మం. మనం చూస్తేనే ఏదైనా నమ్ముతాం. ఆ అమ్మాయి బాగా ఉంది, ఆ అబ్బాయి బాగున్నాడంటే ఫోటో చూసి నమ్మారంటే అయిపోయి ఎత్తిపోతారు పెళ్లి సంబంధాల్లో. ఎందుకు? బ్రహ్మాండంగా ఈ దినాల టెక్నాలజీ వచ్చింది కదా, ఏఐ టెక్నాలజీ వచ్చింది, లేనివన్నీ సృష్టిస్తారు, లేనివన్నీ సృష్టిస్తారు. సో చూచి నమ్మాలి, చూచి నమ్మాలి. నాకు ఎప్పుడు ఈ పెళ్లి సంబంధం అంటే రెజినాను మా అవ్వ ఏమనాలి ఎగ్జామినేషన్ చేసింది. ఎలా చేసింది తెలుసా? నాకు తెలీదు మా అవ్వ వాళ్ళు వెళ్ళారని. నేను మా ఇంట్లో ఉన్న వీళ్ళు వెళ్ళి తనతో మాట్లాడారు. మా అమ్మ వాళ్ళ అమ్మ, అవ్వ అంటారు కదా, అమ్మమ్మ, రెజినా ప్రక్కన కూర్చోబెట్టుకొని ఉందంట. కూర్చోబెట్టుకున్న కొద్దిసేపు రెజినాను చూసిందంట, చూసిందంట, చూసిందంట. ఆ తర్వాత రెజినా చేయి పట్టుకొని బాగున్నావమ్మా అనిందంట. ఆ తర్వాత మెల్లిగా ఈ గోరు ఉంటుంది కదా, ఈ గోరుతో ఇట్లా అనిందంట. అంటే ఏమన్నా పౌడర్ ఎఫెక్టా లేకపోతే నిజంగా కలరేనా? ఎగ్జామినేషన్ చూస్తే నమ్మలే, ఇన్ డీటెయిల్గా చూసిన తర్వాత నమ్మారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో చూడక నమ్మిన వారు ధన్యులు. చూస్తే నమ్మడం ధన్యత మామూలుగా, నీ కనబడితే నమ్మితే ధన్యత, కనబడకపోతే నమ్మితే ధన్యత అని ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, తోమా అంటున్నాడు, నేను యేసు ప్రభు గాయములో నా వేలు పెట్టి చూస్తే గాని నేను నమ్మను. ఇది మానవ సహజం అండి, మానవులుగా మనం చెప్పేటువంటిది, ఇది తప్పు కాదు. చూస్తేనే నమ్ముతాం మనం, మార్క్ షీట్లో మార్కులు చూస్తేనే నమ్ముతాం, చెబితే నమ్మం మనం. ఎందుకు తెలుసా? There should be a proof for that. దానికి ఒక ఆనవాలు ఉండాలి మనకు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, తోమా నీ స్టేట్మెంట్ ఏంటి? చూచి నమ్ముతా నేను అన్నావు, కానీ నేనేమంటాను తెలుసా? మానవ స్వభావం. తోమా యొక్క స్టేట్మెంట్ ఏంటంటే, తోమా యొక్క మాట ఏంటంటే, చూస్తే గాని నేను నమ్ముతా, చూస్తేనే నమ్ముతా, చూడకపోతే నేను నమ్మను. మీరు యేసు ప్రభువుని చూచారంటున్నా, ఏం చూసారా ఏమో, ఏ మబ్బు ముఖాలు వేసుకొని చూసారా ఏమో, ఏడుపు ముఖాలు వేసుకొని, అసలు యేసు ప్రభు కాదో, ఆ గాయాలు ఉన్నాయో లేదో, ఏదైనా భ్రమలో ఉన్నారేమో, ఏదైనా ఒక ఏమన్నా చెప్పొచ్చు, దయ్యం కనపడిందేమో యేసు ప్రభులాగా. అందుకే తోమా అంటాడు, నేను చూస్తే గాని నమ్మను. కానీ యేసు ప్రభు ఇచ్చే మాట ఏంటి తెలుసా? చూడక నమ్మిన వారు ధన్యులు, చూడక నమ్మిన వారు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, ఇలా నమ్మితేనే దీవెనలు. దేవుని వాక్యానుసారంగా నువ్వు నమ్మితేనే నీకు దీవెనలు. ఇలా నమ్మితేనే దీవెన. ఎలా నమ్మాలి? చూడకుండా నమ్మితేనే నీకు దీవెనలు. చూస్తే నమ్మితే దీవెనలు లేవంట.
నా జీవితంలో ఈ అద్భుతము చేస్తేనే నేను నమ్ముతాను అంటే అది దేవుడు నమ్మిక కాదంటాడు. ఏది నమ్మిక తెలుసా? చూడకుండా నమ్మితే అది ధన్యత. చూడకుండా నమ్మితే, దేవుని బిడ్డలారా, అసలు ఏంటిది ఈ మాట? ఈ మాట యొక్క అర్థం ఏంటిదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, it is a contradictory to our human tendency. మానవ నైజానికి వ్యతిరేకమైనటువంటిది ఇది. చూసి నమ్ముతాం, చూడకుండా నమ్మం, చూడకుండా నమ్మం. దేవుని బిడ్డలారా, మనకు ఈ స్థలం వచ్చింది అని నేను చెప్పాను అనుకో, అందరూ హల్లెలూయా అంటారు. కొంతమంది అంటారు, అసలు వచ్చిన దానికి ప్రూఫ్ ఏంటి? వచ్చిందా? నిజంగా వచ్చిందా? అబద్ధం ఏమైనా చెప్తున్నాడా? అసలు ఆధారం ఏంటి? ఒక ప్రూఫ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కానీ దేవుడిచ్చే స్టేట్మెంట్ ఏంటి తెలుసా? చూచి నమ్మితే ధన్యులు కాదంట, చూడక నమ్మితేనే ధన్యులు. ఇదే పౌలు కూడా అంటాడు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం,
వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము. కనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
వెలిచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము. యేసు ప్రభు ఏ స్టేట్మెంట్ ఇచ్చాడో దాన్ని ఇంకా కొంచెము మార్చి పౌలు చెప్తున్నాడు, వెల్లిచూపు వలన కాక అంటే నేను నా నేత్రంతో ఏది చూస్తానో ఆ దాని ప్రకారం కాక విశ్వాసంతోనే నేను జీవిస్తా. పునరుత్థాన సందేశం ఏంటి తెలుసా? నీ నమ్మికలో ఇలాంటి మార్పు ఉండాలి. ఎలా నమ్మాలి తెలుసా? చూస్తేనే నమ్ముతా, దేవుడిది చేస్తేనే నమ్ముతా కాదు కాదు, బైబిల్లో వ్రాయబడింది అది కాదు నమ్మిక. నమ్మిక అంటే ఏంటి తెలుసా? వెలిచూపు వలన కాదు, నువ్వు బాహ్య నేత్రాలతో చూసిన దాన్ని బట్టి కాదు, విశ్వాసముతో. విశ్వాసం అనేటువంటిది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, తోమా, నీ జీవితంలో, తోమా నీ జీవితంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు చూచి నమ్ముతానన్నావు, కానీ నా స్టేట్మెంట్ ఏంటి తెలుసా? God's method, God's leading and guidance ఏంటి తెలుసా? చూడక నమ్మడం ప్రారంభించాలి. ఏంటి చూడక నమ్మడం అంటే ఏంటిది? ఈరోజు మూడు విషయాలు మీదట నేను ఉంచాలని కోరుతున్నాను. చూడక మనం నమ్మవలసినవి కొన్ని ఉన్నాయి. అవి చేసినప్పుడే మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. చూడక నమ్మాలి. అసలు అది చూడం మనం, కానీ నమ్మాలి మనం. అది కనబడదు కానీ నమ్మాలి. అది జరిగిండదు కానీ నమ్మాలి. అది మన జీవితాల్లో పొందుకోం కానీ నమ్మాలి. అదే దేవుడు చెప్తుంటున్నాడు, చూడక నమ్మిన వారు ధన్యులు. చూడక నమ్మిన వారు ధన్యులు అంటే నీ జీవితంలో ఏ కార్యము దేవుని దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అప్లై this principle. ఈ యొక్క సూత్రాన్ని పాటించాలి. ఏంటి తెలుసా? చూడక నమ్మడం ప్రారంభించు. మొదటిగా బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుకుందాం.
తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరును జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను డేరాను వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి.
26.
వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్నిచేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మల్లుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
ఇక్కడ మనకందరికీ తెలుసు ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటన. వాళ్ళు యెరికో పట్టణానికి వెళ్ళారు. యెరికో పట్టణానికి వెళ్ళి యెరికోను జయించారు. మామూలుగా ఎక్కడ యుద్ధం జరిగినా పూర్వకాలాల్లో యుద్ధం జరిగితే కొల్ల సొమ్ము తెచ్చుకోవడం అనేటువంటి సర్వసాధారణం. అంటే అక్కడ ఉండేటువంటి సొమ్మును తీసుకొని వచ్చి అది వాళ్ళుగా దొరికింది దొరికినట్టుగా తీసుకుంటారండి. దొరికింది దొరికినట్టుగా. ఒకవేళ వాళ్ళకు బంగారు దొరికినా, ఒకవేళ స్త్రీలు దొరికినా, పిల్లలు దొరికినా తీసుకొని వెళ్ళిపోవచ్చు వాళ్ళు. దీన్ని కొల్ల సొమ్ము అంటారు. అది యుద్ధంలో మామూలుగా జరిగేటువంటి, ఏ యుద్ధంలో కూడా మామూలుగా జరిగేటువంటిది. కానీ ఇక్కడ దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు యెరికో పట్టణానికి పోతున్నారు కదా, అది శాపగ్రస్తమైన పట్టణం, అది శాపగ్రస్తమైన పట్టణం. చూడండి దేవుడు చెప్పినటువంటి మాట ఏంటో 6వ అధ్యాయం 17వ వచనం,
ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు.
18,
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు.
19.
వెండియు బంగారమును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును. వాటిని యెహోవా ధనాగారంలో నుంచవలెను.
7వ అధ్యాయంలో ఆకాను కుటుంబీకులందరూ చచ్చిపోయారు. 6వ అధ్యాయంలో దేవుడు ఏమని చెప్పాడంటే, యెరికో పట్టణానికి మీరు వెళుతున్నారు, యెరికో పట్టణము శాపగ్రస్తమైన పట్టణము, that is a cursed place. అందులో నుంచి మీరు ఏది తీసుకోకూడదు. ఒకవేళ బంగారు వెండి ఏదైనా ఇలాంటివి కనపడితే, వస్తువులు కనపడితే అవి తీసుకొని దేవుని యొక్క ధనాగారంలో ఉంచండి, అవి ఎవరు తీసుకోకూడదు, మిగిలినది ఏది కూడా ఎవరు తాకకూడదు అని దేవుడు చెప్పాడండి. చెబుతూ ఏమన్నాడంటే, ఒకవేళ అది మీరు తీసుకుంటే, 18వ వచనం, శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని నెడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలు పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేదురు గనక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. దేవుడు ఏమంటున్నాడు? యుద్ధ రంగంలో ఉండేటువంటి యుద్ధ నీతి ఏంటి తెలుసా? ఏదైనా దోచుకోవచ్చు, యుద్ధములో లభించినవన్నీ మీకు దొరికినవన్నీ తీసుకోవచ్చు, అది లోకంలో ఉండేది. కానీ యెరికో దగ్గర దేవుడు అంటున్నాడు తీసుకోవద్దు, అలా ఏది కూడా ముట్టవద్దు. ఒకవేళ బంగారు వెండి ఇలాంటివి సంబంధించినవి తీసుకొని ధనాగారంలో ఉంచండి. దేవుడు చాలా క్లియర్ కట్గా చెప్పాడు. ఒకవేళ ఇలా చేయకుండా పోతే బైబిల్లో వ్రాయబడింది, మీకు శాపం వస్తుంది, శపించిన దానిని మీరు ముట్టకూడదు. ఒకవేళ అది మీరు చేస్తే మీకు బాధ కలుగుతుంది, మీకు బాధ కలుగుతుంది, ఖచ్చితంగా బాధ కలుగుతుంది. దేవుని బిడ్డలారా, లక్షల మంది ఆ యొక్క ఎరికోలోకి వెళ్ళారండి. అందరూ కూడా దేవుని చెప్పిన మాట విన్నారు, అందరూ కూడా దేవుడు చెప్పిన మాట విన్నారు. అందరి ఎదుట బంగారం కనపడింది, వెండి కనపడింది, తీసుకొని వచ్చి యెహోషువకి ఇచ్చేశారు. వాళ్ళంతా ఆ ధనాగారంలో ఎత్తిపెట్టేశారండి. కానీ ఒక్క ఆకాను ఏం చేశాడు తెలుసా? అక్కడ వెండి కనపడితే, బంగారు కనపడితే, షీనారు వస్త్రం కనపడితే తీసుకొని వచ్చి తన గుడారంలో పెట్టుకున్నాడు. ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తుంటానంటే, వెలిచూపు వలన, అంటే మామూలుగా చూస్తే దోపుడు సొమ్ము తీసుకోవాలి, దోపుడు సొమ్ము అది యుద్ధము చేసేవారి హక్కు, లేదా యుద్ధము చేసేవారు వాళ్ళు తీసుకోవచ్చు, అది ఖచ్చితంగా వాళ్ళు పొందుకోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, కాదు కాదు, అలా తీసుకుంటే శాపం వస్తుంది, తీసుకుంటే శాపం వస్తుంది. ఆకాను అనుకున్నాడు, ఇదేంటిది తీసుకుంటే అబ్రహాం మొదలుకొని ఎంతోమంది యుద్ధాలు చేశారు కదా, వాళ్ళకు శాపం రాలే, ఇక్కడ ఎందుకు వస్తుంది శాపము, ఎందుకు వస్తుంది శాపము, తీసుకుంటా నేనని తీసుకున్నాడండి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తుంటున్నానంటే, ఇందాక మనం చదువుకున్నటువంటి స్టేట్మెంట్ ఏంటండి, చూడక నమ్మిన వారు ధన్యులు. అసలు అది తీసుకుంటే శాపం వస్తుందని చూడకుండానే నమ్మినటువంటి లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ధన్యులైపోయారు. చూడకనే, నమ్మకుండా చూచిన దాన్ని బట్టి వెళ్ళినటువంటి ఆకాను రాళ్ల సమాధి అయిపోయాడు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక్కొక్కరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, పాపము దగ్గర పాపము అని చూచి కాదు, చూడకనే నమ్ము. ఒకవేళ ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతుంటున్నాడు, వ్యభిచారం అనే పాపం ఒకవేళ నువ్వు చేయకపోవచ్చు, కానీ చేసే ఆలోచనలు ఉన్నావా, దేవుడు అంటాడు అది పాపం. అది చూడకనే నమ్మడం ప్రారంభిస్తే నువ్వు ధన్యునివి, నువ్వు ధన్యునివి. దేవుని బిడ్డలారా, ఏ దేశములో లేనటువంటి ఆత్మ కుమ్మరింపు ఉజ్జీవం ఆఫ్రికా ఖండంలో ఉందండి. మీరు గమనించండి, గొప్ప గొప్ప దైవ సేవకులు ఆఫ్రికా ఖండంలో వెళ్ళి పరిచర్య చేశారు. ఆఫ్రికా ఖండంలో నుంచే భయంకరమైన వ్యాధులు వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఒకవైపు దేవుని వాక్యం వింటూ ఉంటారు, కానీ పాపం కూడా చేస్తూ ఉంటారు, పాపం కూడా చేస్తూ ఉంటారు. అందుకే ఎయిడ్స్ అక్కడే ప్రారంభమైంది. తర్వాత ఒక కరోనా తప్ప మిగిలినవన్నిటికీ కేంద్రం ఏంటి తెలుసా? ఆఫ్రికా ఖండం. ఆఫ్రికా ఖండం 80% of diseases came from Africa. Very simple reason, వాళ్ళ దగ్గర వాక్యము, బలమైన ఆత్మ కుమ్మరింపు, అద్భుతాలు జరుగుతున్నా వాళ్ళు చూడక నమ్మమని దేవుడు చెప్పాడు. ఇది పాపం పాపముగానే చూడు, పాపాన్ని పాపముగానే చూడు, శాపాన్ని శాపంగానే చూడు. కానీ ఆకాను అనుకున్నాడు, పాపం ఎట్లవుతుంది, శాపం ఎట్లవుతుంది, అది బంగారం కదా, అది వెండి కదా, అది దేవుడు దమ్మంటాడు, నేను తీసుకుంటే పాపం ఎట్లవుతుంది? చూడక నమ్ము ఆకాను. ఇశ్రాయేలు ప్రజలారా చూడక నమ్మండి అంటే ఇశ్రాయేలు ప్రజలు అందరూ చేశారు, యెహోషువ మొదలుకొని అందరూ చేశారండి. కానీ ఆకాను ఒక్కడు మాత్రం నేను చేస్తా, నాకు కనబడి నేను చూశాను కాబట్టి నేను చేస్తా.
చూడక నమ్ము. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వాక్యము ద్వారా దేవుడిని హెచ్చరించినప్పుడు అది నీ జీవితంలో రాబోతుంది, కలగబోతుంది, జరగబోతుందని దేవుడు గుర్తించి ముందుగానే చెప్తాడు కొన్ని విషయాలు. అవి చెప్పినప్పుడు వాక్యము, ఆదివారం ఎందుకు వాక్యం వినాలి, లేకపోతే వాక్యం ఎందుకు వినాలంటే ఎప్పటికీ వాక్యం భవిష్యత్తులో ఉండేదాన్ని చూపిస్తాడండి. భవిష్యత్తులో జరగబోయేదాన్ని దేవుడు చూపిస్తాడు. చూపించి దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. 3 సంవత్సరాల క్రిందట మనం ఇంతకుముందు ఉన్నటువంటి ఫంక్షనల్ పీరియడ్ అయిపోయింది, అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది. ఇక నెలలు దగ్గర పడుతున్నాయి, ఆ తర్వాత రోజులు దగ్గర పడుతున్నాయి. ఎక్కడ కూడా మనకు ప్లేస్ దొరకలేదు. అప్పుడు ఆ పుకార్లు ప్రారంభమయ్యాయి. ఈయన ప్రార్థన చేస్తే అద్భుతాలు చెబితే సొంత మందిరాన్ని తెచ్చుకోలేకపోయినాడు, ఈయనేం సేవ చేస్తాడు, అంత వేస్ట్ సేవ చేస్తున్నాడు అని చాలామంది మాట్లాడారు, చాలా రకాలుగా మాట్లాడారు. ఇంకా అయిపోయింది, రెడీమర్ పరిచర్య లేదు, వాళ్ళకి ఎక్కడ స్థలం దొరకలే, అయిపోయింది, వాళ్ళు ఇంక ఎక్కడ పెట్టుకోలేరు, పెట్టుకుంటే ఇంకా సమాధుల తోటలో పెట్టుకోవాలి అనేటువంటి వాళ్ళు కూడా తయారైపోయారు. దేవుని బిడ్డలారా, ఆ సందర్భంలో రెజినా నా దగ్గరకు వచ్చిందండి. నా దగ్గరకు వచ్చి, నేను చాలాసార్లు మీకు చెప్తున్నా, నాకు 3 సార్లు 4 సార్లు దేవుడు ఒకటి చూపించాడు. ఏం చూపించాడు నాకు చెప్పిందండి, నేను మర్చిపోయాను. తను చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు దేవుడు ఒకటి చూపించాడు, ఒక చిన్న దారి వస్తుంది, ఆ తర్వాత ఒక పెద్ద హాల్లోకి వస్తాం, ఆ దారిలో చాలా మంది నిలబడుకొని ఉంటారు, అక్కడ మంచాలేసి పడుకుంటారు, అక్కడ నుంచి పోతేనే ఒక స్థలం వస్తుంది, అది దేవుడు మనకిస్తాడు. నేను అనుకున్నా కడపలో ఎందుకు ఇట్లుంటుంది దారి, ఉండదులే. సరే, ఒకవైపు తను చెప్పింది నమ్మాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఒక్కసారి కాదు, 3 or 4 times she told me God is going to give that type of place, అలాంటి ప్లేస్ను దేవుడు ఇవ్వబోతున్నాడు. I said okay. కానీ ఇంకొక వైపు అన్నీ వెతుకుతున్నారు మన వాళ్ళు, ఇది తప్ప అన్నీ చెప్తారండి. అప్స్టేర్లో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, చిన్న చిన్న ప్లేస్లు ఉన్నాయి, ఇండ్లు దొరుకుతున్నాయి, పెద్ద పెద్ద ఇల్లు దొరుకుతున్నాయి, బట్ దీనికి వ్యతిరేకంగా అన్నీ దొరుకుతున్నాయి. కానీ ఒకరోజు అనుకున్నాను, ప్రభా ఇది నువ్వు ఇచ్చే స్థలం, అది ఎక్కడో మాకు వెంటనే చూపించు ప్రభా, వెంటనే చూపించు. I want to know that place, I want to know that place. ఎందుకంటే ఇక 2 వారాల్లో ఖాళీ చేయాలి, ఎక్కడ ఖాళీ చేసి కొత్త స్థలంలోకి రావాలి. ఇప్పుడు కొత్త స్థలం దొరకలేదు ప్రభా, నువ్వు చూపించావు, but I forgot Lord, forgive me. చూడకనే నమ్మామండి. అంటే ఇలాంటి ప్లేస్ ఇప్పుడు మీరు అందరూ ఏం చూస్తారండి, దారిలో వచ్చినప్పుడు ప్రజలందరూ నిలబడుకుంటారు, అక్కడప్పుడు అప్పుడప్పుడు మంచాలు వేసుకుంటారు కదా, రాత్రులు పగులు వాళ్ళకి ఏం లేదు, మంచాలు వేసుకునే ఉంటారు. మనుషులు లేకున్నా మంచాలు ఉంటాయి. ఈ మంచాలు ఆ తర్వాత లోపలికి వస్తాం, ఇంతేనా? ఇక్కడ తను చెప్పింది ఒక పెద్ద స్టేజ్ ఉంటుంది, చాలామంది కూర్చో ఉండేటువంటిది నేను చూశాను. వెళ్ళి చూపు వలన కాదు, విశ్వాసం ద్వారా చూడాలి. వాస్తవానికి ఎక్కడ దొరకలేదు అది, కానీ దొరికేటువంటి స్థలం ఒకటి ఉంది, అది దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో చెప్పినటువంటి మాట అది పాపం. ఏదో ఒక సందర్భంలో నేను హెచ్చరిస్తాడు, ఇది చేస్తున్నావు తప్పు, ఇది చేస్తున్నావు పాపము, అమ్మా ఇది చేయకూడదు, ఇది చూడకూడదు, ఇది నీ జీవితంలో ఉండకూడదు అంటే ఏమవుతుందిలే ఏమవుతుందిలే.
దేవుని బిడ్డలారా, పాపాన్ని చూడకనే నమ్మి పాపం అంటే భయపడడం ప్రారంభించు, అప్పుడు పరిశుద్ధంగా జీవిస్తాను. చాలామంది ఏమనుకుంటారు తెలుసా? పాపం చేసిన తర్వాత, పాపంలో గడిపోయిన తర్వాత, పాపంలో కొన్ని రోజులు ఉన్న తర్వాత, పాపంలో చావు దెబ్బలు తిన్న తర్వాత, పాపం ద్వారా నష్టం కలిగిన తర్వాత అప్పుడు దేవా అది కాదు దేవుడు కోరేది. ఆకాను ముందుగానే చెప్తున్నా, అది యెరికో శాపం వస్తుంది, అక్కడ పాపం ఉంది, అది నీ మీదికి శిక్షను తీసుకొని వస్తుంది. ఆకాను అనుకున్నా, మామూలేలే, ఇది చాలా చెప్తుంటారులే. ఏ ఆదాం అబ్రహాం నుంచి యుద్ధం చేస్తున్నారు, ఎవరికి జరిగింది? దోపుడు సొమ్ము తీసుకున్నాక ఎవరైనా చనిపోయారా? బాధ వచ్చిందా? కష్టం వచ్చిందా? శాపం వచ్చిందా? లేదు కదా. ఎందుకు నమ్మాలి అనుకున్నాడు, తీసుకున్నాడు. పాపాన్ని చూడకనే దేవుడు మాట్లాడినప్పుడు నమ్మి భయపడి దూరం కావాలి. దేవుడు వార్నింగ్ చేస్తాడు ఏదో ఒక సందర్భంలో. When God warns you, obey it. అది జరగకముందే విధేయత చూపించడం ప్రారంభించు. జరగకముందే, నీ జీవితంలో అది రాకముందే. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ పాపంలో ఏదైనా పాపంలో నీకు తెలుసు అది పాపమని, ఇప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. If you don't leave that, ఆ పాపాన్ని నువ్వు విడిచిపెట్టకపోతే అది ఒకవేళ నీ మీదికి బాధగా వస్తుందేమో. అది రాకముందే చూడకనే నమ్ము, పాపం భయంకరమైనదని. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. సరి చేసుకోవడం నీ చేత కావాలి. లక్షల మంది ఇంట్లో అందరూ బాగున్నారు. ఆకాను సంబంధికులందరూ, ఆకానుతో పాటు అతని పశువులు కూడా రాళ్ల సమాధి అయిపోయాయి. 6వ అధ్యాయంలో చెప్పిన మాట నమ్మల, నేను చూడలేదు కదా. చూడక నమ్మిన వారు ధన్యులు, చూడక నమ్మిన వారు ధన్యులు. ఈరోజు పాపం విషయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట సరిచేసుకో. బాధ కలగకముందే సరిచేసుకో. పాపాన్ని, ఆ శిక్షను చూడకముందే దేవుని మాట నమ్మి జీవితాన్ని మార్చుకోవాలి. చూడక నమ్మిన వారు ధన్యులు. దేవుని వాక్యములో ఉన్నటువంటి మాటను బట్టి దేవుడు మనతో మాట్లాడినప్పుడు చూడక నమ్మి భయపడ్డం ప్రారంభించు పాపాన్ని బట్టి. అది పాపం ఏదైనా పాపమే. There is no second thought about that. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో పాపాన్ని గురించి చెప్పినప్పుడు చూడకే నమ్ము. శిక్ష వస్తుందంటే నమ్ము, దాని గుండా బాధ వస్తుందంటే నమ్ము, దాని విషయంలో సరి చేసుకుంటే సరి చేసుకో, అప్పుడు ధన్యుడు అవుతావు. తోమా, చూడక నమ్మిన వారు ధన్యులు. ఆ శిక్ష రాకముందే దాని గురించి దేవుడు మాట్లాడినప్పుడు చూడకనే నమ్మేటువంటి వ్యక్తి ధన్యుడు. ఆకాను నువ్వు చూడక నమ్మలేదు, మిగతా వాళ్ళంతా నమ్మారు. ఎస్, యెరికోలో ఉండే తాకకూడదు, యెరికోలో ఉండే తీసుకోకూడదు, బంగారు వెండి దేవుని యొక్క ధనాగారంలోకి వెళ్ళాలి.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటే, వచ్చినప్పుడు చూద్దాంలే, అందరికి జరుగుతుంది, మా ఇంట్లో ఏం మా ప్రార్థన చేయించుకుందాంలే, ఏదో ఒకటి చేద్దాంలే, కానుకిద్దాంలే, వద్దు. దేవుడు నిన్ను హెచ్చరించినప్పుడు చూడకే నమ్మి ధన్యుడు కావడం ప్రారంభించు. పాపం విషయంలో చూడకయే ఆ శిక్షను నమ్మి ధన్యుడు కా. పాపం విషయంలో ఆ శిక్షను చూడకముందే నమ్ము, దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. దేవుడు నిన్ను హెచ్చరిస్తుంటున్నాడు, నీ కుటుంబాన్ని హెచ్చరిస్తుంటున్నాడని. పాపం విషయంలో చూడక, ఆ శిక్షను చూడకముందే నమ్మి ధన్యులమవుదాం. ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. చూడక నమ్మిన వారు ధన్యులు. పాప శిక్ష ఉంది, అది చూడకముందే నమ్ము, ధన్యుడవవుతావు. నీ స్వస్థతకు ముందే దేవుడు నిన్ను స్వస్థపరచగలడు అని చూచి నీవు నమ్మగలిగితే, ఆ స్వస్థతను నమ్మగలిగితే నీవు ధన్యుడవవుతావు. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, మహాగణుడా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా నీకు వందనాలు, అద్వితీయ సత్య దేవా నీకు స్తోత్రాలు. దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు, నెరవేరుస్తాడు అని నమ్మే వారంగా మేము మార్చబడుదుముగాక. మీ సన్నిధి పని చేయనట్లుగా సహాయం చేయమని, ఈ మాటలు ప్రతి ఒక్కరిలో పనిచేస్తూ వారిని నూతనమైన మార్గంలో నడిపించినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. Amen, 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 amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.